ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర తుఫానుగా మారనున్న montha తుఫాన్, గంటకు వంద కిలోమీటర్ల వేగంతో గాలులు. రేపు కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం. కోస్తాపై ఎక్కువ ప్రభావం ఉంటుందని అంచనా. పలు జిల్లాల్లో అసాధారణ వర్షాలు. సముద్రంలోకి వెళ్లొద్దని జాలర్లకు హెచ్చరిక. ఓడరేవుల్లో ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరిక. నేడు రేపు అతి భారీ వర్షాలు, విపత్తుల సంస్థ సహాయ చర్యలకు పంతొమ్మిది కోట్ల విడుదల. పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు. డిప్లొమా సప్లిమెంటరీ పరీక్షలు వాయిదా. తుఫానుతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలు, పంట పొలాలు మునిగిపోతున్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. తుఫాను జిల్లాలకు ప్రత్యేక అధికారులను ప్రకటించారు. సహాయక చర్యలు పర్యవేక్షణకు పంతొమ్మిది మంది ఐఏఎస్లు. తీరంలో హై అలర్ట్. గోదావరిపై రాకపోకలు నిలిపివేత, బీచ్ల్లోకి నో ఎంట్రీ. పలు జిల్లాల్లో సహాయక చర్యలు. పలు తీవ్ర తుఫాను తీవ్ర ప్రాంతాలైన ప్రజలను అప్రమత్తం చేస్తున్న అధికారులు. చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న అధికారులతో టెలికాన్ఫరెన్స్తో నిర్వహిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జిల్లా కలెక్టర్లతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. తుఫాన్ హెచ్చరిక జారీలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కోరుకుంటుంది. కోస్తాపై ఎక్కువ ప్రభావం ఉంటుందనేది కూడా అంచనా అంచనా తీర తీర ప్రజలకు పునరావాస కేంద్రాలకు తరలించాలి. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా ఎక్కడికక్కడ యంత్రాలు సిద్ధం ఉంచాలి. ప్రతి విభాగం సమన్వయం చేసుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిర్దేశం. అధికారులతో టెలికాన్ఫరెన్స్. రాయలసీమ ప్రాంతాల్లో కొన్ని జిల్లాలకు స్కూళ్ళు సెలవులు ప్రకటించిన అధికారులు. ఇది తీవ్రంగా ఈ తుఫాన్ తీవ్రంగా మారే అవకాశాన్ని ఉన్నది. తీవ్ర తుఫానంగా మారనున్న montha మా తుఫాన్. ఈ తుఫానుకు థాయిలాండ్ దేశం సూచించిన montha అని పేరు పెట్టారు. ప్రస్తుతం ఇది చెన్నైకి ఏడు వందల ఇరవై కిలోమీటర్లు, తూర్పు ఆగ్నేయానికి విశాఖపట్నానికి ఏడు ఏడు వందల తొంభై కిలోమీటర్లు ఉన్నది. ఈ తుఫాను వల్ల ప్రజలకు ప్రాణ నష్టం జరగకూడదని చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశిస్తున్నారు. తీవ్ర తుఫానుగా మారిన ఇది ఇరవై ఇంకా రాను రాను తీవ్రంగా మారుతున్నది.
తుఫాను ముప్పు, విద్యా సంస్థలకు సెలవులు. ఈ ఈ మోతా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉందన్న హెచ్చరికల నేపథ్యంలో రాష్ట్రంలో అనేక జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఉదయ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, విశాఖపట్నం, అనకాపల్లి, చిత్తూరు, అన్నమయ్య, ప్రకాశం, కడప జిల్లాల్లో పాఠశాలలు, ఇతర విద్యా సంస్థలకు సెలవులిచ్చారు. ఆయా జిల్లాలపై ప్రభావం తీవ్ర ఆధారంగా సోమవారం నుంచి రెండు మూడు రోజులు సెలవులు ప్రకటించారు. తీవ్రంగా ఉన్న రాష్ట్రాలలో ఇప్పటికే విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. మచిలీపట్నం నుంచి కాకినాడ వరకు తీవ్ర ప్రభావం. తీర ప్రాంత ప్రజలకు పునరావాస కేంద్రాలకు తరలించాలి. ఆస్తి ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. ప్రజలకు ముందస్తు హెచ్చరికలు పంపాలి. ప్రతి విభాగము సమన్వయం చేసుకోవాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో టెలికాన్ఫరెన్స్. ఇంకా చూసుకుంటే ఈ తుఫాను ప్రభావం పడే పలు జిల్లాల్లో కూడా నీకు స్కూళ్ళకి సెలవులు ప్రకటించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూ ఉంది. ఎందుకంటే నేడు రేపు అవసరమైతే తప్ప బయటకు రావద్దు అనేది కూడా హోమ్ మినిస్టర్ అనితా గారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ మోతా తుఫాన్ తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉన్నందున హెచ్చరికల నేపథ్యంలో సోమవారం, మంగళవారాల్లో అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని రాష్ట్ర హోం విపత్తు నిర్వహణ శాఖ మంత్రి అనితా గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఇంకా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు దగ్గర టెలికాన్ఫరెన్స్తో అధికారులను టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఒక్క శాఖ అధికారులు సమన్వయం పాటించుకొని ముందుకు పోవాలనేది కూడా చెప్తున్నారు. ఇది ఈ తుఫాన్ అనేది ఇంకా రాను రాను పెరుగుతుందని, సోమవారం, మంగళవారం, బుధవారం అలా రోజు రోజుకు ఇంకా విపరీతమవుతుందని, ఈ తుఫాను వల్ల చాలా ప్రమాదం ఉందనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ తుఫాను చూసుకుంటే కాకినాడకు ఏడు వందల ఎనభై కిలోమీటర్ల ఆగ్నేయంగా కేంద్రీకృతమై ఉంది. గంటకు ఆరు నుంచి పది కిలోమీటర్ల వేగంతో కోస్తాంధ్ర వైపు వస్తుంది. మంగళవారం ఉదయానికి తీవ్ర తుఫానుగా బలపడి కోస్తాంధ్రకు దగ్గరగా రానున్నది. దీని ప్రభావంతో కోస్తాంధ్రలో కుంభవృష్టిగా వర్షాలు కురుస్తాయి అని తెలుస్తుంది. మంగళవారం సాయంత్రం లేదా రాత్రికి మచిలీపట్నం, కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద తీరం దాటుతుందని తెలిసింది. అయితే తీవ్ర తుఫాన్ విశాఖపట్నం కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉందని కొందరు వాతావరణ నిపుణులు చెబుతున్నారు. మంగళవారం ఉదయం కోస్తాలో తీరం వెంబడి గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మధ్యాహ్నం తర్వాత గాలుల వేగం పెరిగి తుఫాను తీరం దాటే సమయం గంటకు తొంభై నుంచి వంద కిలోమీటర్లు, అప్పుడప్పుడు నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. చూడండి, ఈ తుఫాను ప్రభావంతో చాలా ఉందండి. ఎందుకంటే రాను రాను కాకినాడ తీరానికి ఉప్పెన ముప్పు. నేడు మోదా తుఫానుగా మారనున్న తీవ్ర వాయుగుండం. ప్రస్తుతం విశాఖకు ఏడు వందల తొంభై, కాకినాడకు ఏడు వందల ఎనభై కిలోమీటర్ దూరంలో కేంద్రీకృతం. తుఫాను ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలనేది కూడా ప్రజలకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. సహాయక పునరావాస చర్యల్లో ప్రజలకు అండగా ఉండాలని పార్టీ శ్రేణులకు చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈ తుఫాను తీవ్ర ప్రభావం వల్ల చాలా ఉంది కాబట్టి ఈ తుఫాను ఈ తుఫానుతో చాలా పరిస్థితి విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఇది వాయుగుండంగా మారే ప్రమాదం కూడా ఉందనేది కూడా మనకు తెలుస్తుంది. ఇంకా చూసుకుంటే ఈ తుఫాను ప్రభావంతో చూస్తే రోజు రోజుకు ఈ తుఫాను ముప్పు బలపడుతుంది. విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. డిప్లొమా సప్లిమెంటరీ పరీక్షలు కూడా వాయిదా వేశారు. కానీ ఈ ఈ జిల్లాలలో చూసుకుంటే కుంభవృష్టిగా వర్షాలు కురిసే ఉంది. రాయలసీమలోని తిరుపతి, చిత్తూరు, కడప, అన్నమయ్య, నంద్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీగా, మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలుస్తుంది. ఇంకా మిగతా చూసుకుంటే కోస్తా ఆంధ్రాకు ముప్పు అనేది కూడా తెలుస్తుంది. ఈ తుఫాను ముప్పు విపత్తును ప్రభుత్వ అధికారులు అప్రమత్తంగా ఉండ ఉండి ఆదుకోవాలని చంద్రబాబు నాయుడు గారు సూచిస్తున్నారు. అధికారులు జాగ్రత్తగా ఉండాలని, ప్రజలకు ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకూడదని చంద్రబాబు నాయుడు గారు సూచిస్తున్నారు. ప్రభుత్వం కూడా కఠినంగా ఉండాలని, అధికారులను నిర్లక్ష్యం ఉండకూడా చూడాలనేది ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ తుఫాను ముప్పు ప్రజలకు ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం ఉండాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.